సో మనం చూసుకున్నట్లయితే ఈరోజు తెలంగాణ సర్కార్ revanth reddy గారు మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా కీలక నీటి ప్రాజెక్టుకు సంబంధించి ప్రారంభించడం అయితే జరిగిందనమాట.
ఈ ఫంక్షన్ నేను చెల్లి డాడీ చేసుకున్నాను. బాయ్ దారిలో
సో ఈ విధంగా నీటిని అయితే విడుదల చేయడం అయితే జరిగింది ప్రాజెక్ట్ నుంచి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో తెలంగాణ ప్రభుత్వం కీలక నీటి ప్రాజెక్టుకు సంబంధించి నీటి విధులు అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగిందనమాట.
వేసేసుకో ఇప్పుడు. టీషర్ట్ తీసే.
ఇలా ప్రజలకు అంకితం చేయడం అయితే జరిగింది. ఇలా నీటిని అయితేని మొత్తంగా ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమం అయితే జరగడం అయితే జరిగిందనమాట.
రేపు పంచదార ఇప్పుడు తెగ్గించారా?
మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇలా ఈ విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని అయితే ఈయనైతే ప్రారంభించడం జరిగింది. సో ఈ ఛానల్ కెనాల్ సంబంధించి ఈ ఛానల్ని అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట.
బఠానీలు ఏమైనా తెచ్చాను. రేపు
నీటి విడుదల అయితే విడుదల చేయడం అయితే జరిగింది.
కవర్ ఉండదు.
సో తెలంగాణలో ఈ విధంగా ఒక గొప్ప కార్యక్రమం అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగిందనమాట.
చికెన్ పాడైపోతాయి.
సో ఇది మనకు అప్డేట్, లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు.
అంటే పన్నీర్ వండక్కర్లేదు చికెన్.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.